Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. గుప్తా గారు నాకెందుకు ఆ స్వామీజీకి నేను కనిపించినట్టు అనిపిస్తుంది అని అంటుండగా మౌనంగా ఉండిపోతారు గుప్తా. ఇక మళ్ళీ ఆరు ఏ నిజంగానే నేను కనిపించానా, నేను భ్రమపడుతున్నానా అని అడుగుతుండగానే నిజంగానే కనిపించావు అని అనేస్తాడు గుప్తా. అలా ఎలా కనబడతాను అని ఆరు అడుగుతుండగా గోరా లాంటి వాళ్ళు స్వార్థం కోసం పనిచేస్తే వీళ్ళు మంచి కోసం దైవం కోసం పనిచేస్తారు అని అడుగుతుండగా నాకెందుకో భయంగా ఉంది, ఇప్పుడు స్వామీజీ ఎందుకు వచ్చినట్టు అనగానే గుప్తా మళ్ళీ మౌనంగానే ఉండిపోతాడు. ఒక్కసారి గుప్తా గారి అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఆరు. 2 రోజుల్లో నువ్వు పైకి వస్తావు అన్న మాటలు గుర్తు తెచ్చుకొని 2 రోజుల్లో నేను పైకి రావడానికి కారణం ఈ స్వామీజీయేనా అని అనగానే అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటాడు గుప్తా. నా అనుమతి లేనిదే నన్ను పైకి తీసుకెళ్లరు కదా అని ఆరు అడుగుతుండగా ఏదైనా దైవం నిర్ణయ ప్రకారమే జరుగుతుంది, నువ్వు రావట్లేదు కాబట్టి నీ అత్తామామల రూపంలో ఆ స్వామీజీ ఇక్కడికి వచ్చారు. ఇక నీ అత్తామామల మళ్ళా జరగాల్సిన కార్యం జరుగుతుంది, ఇది విధిరాత. నువ్వు మళ్ళీ విధిని ఎదురించి నీకు నీ కుటుంబానికి కష్టాలు తీసుకురావద్దు అని అంటూ ఉంటాడు గుప్తా. మరోవైపు ఆ స్వామీజీని సోఫాలో కూర్చోబెడతారు పెద్దవాళ్ళిద్దరూ. ఇక అప్పుడే బాగి వాటర్ ఆ స్వామీజీకి అందిస్తూ ఉండగా ఈవిడే కదా మీ చిన్న కోడలు అని అంటూ ఉంటాడు స్వామీజీ. అవును అంటూ ప్రణామం చేస్తుంది స్వామీజీ. ఇక ఆ స్వామీజీ ఇన్నాటికి నీ గమ్యస్థానాన్ని నువ్వు చేరావా అమ్మా? నువ్వు నీ గమ్యస్థానం చేరడానికి విధి పెద్ద ఆటే ఆడింది అని అంటూ ఉండగా బాగున్నావా ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు. బాగానే ఉన్నాను అని బాగి ఆన్సర్ ఇస్తుండగా అమర్ అక్కడికి వచ్చి పలకరిస్తూ ఉంటాడు. ఇక ఆ స్వామీజీ కూడా ఆరోగ్యం ఎలా ఉంది అని అంటూ బాగీని అమర్ని మార్చి మార్చి చూస్తూ మీకు ఈ బంధంలో అర్థం లేదు అనిపిస్తుంది, కానీ ఖచ్చితంగా అర్థవంతమైన అందమైన బంధం ఇది. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఒకరి చెయ్యిని ఒకరు వీడకండి అని స్వామీజీ అనగానే అలాగే అని అంటూ అమర్ బాగి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇక మీ సమస్య ఏంటి అని అడుగుతుండగా నిర్మలమ్మ గారు ఇలా చెప్తూ ఉంటారు. మనసులో ఒక్కటే అలజడి, ఒక్కదాని వెంట ఒక కష్టం వస్తూనే ఉంది, ఇంటికి రక్షణ లేకుండా పోయింది, ఏమైనా దోషాలు జరిగాయేమో అని తెలుసుకుందామని పిలిపించాం అని అనగానే ఇక స్వామీజీ ఆరుని చూస్తూ ఉండిపోతాడు. ఇక ఏంటి స్వామీజీ ఎప్పుడు బయటికే చూస్తున్నారు, వచ్చేటప్పుడు కూడా లాన్లో చూస్తూ నిలబడిపోయారు, ఏదైనా మీకు విచిత్రంగా కనిపించిందా అని రాథోడ్ అడుగుతుండగా అవును, ఒక దోషం జరిగింది అని అనేస్తాడు స్వామీజీ. ఏంటది? నేను తెలియక ఏ తప్పులు చేశానో ఏంటో చెప్పండి, పరిష్కార మార్గం సూచించండి అని బాగి అడుగుతుండగా నువ్వు తప్పు చెయ్యలేదమ్మా అని అంటూనే అందరి వైపు చూస్తూ మీరు అనుకున్నదే నిజం, మీ మనసులో ఉన్నదే నిజం. ఈ ఇంటి పెద్ద కోడలు బౌద్ధికంగా మీ అందరికీ దూరమైందే తప్ప ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళలేదు. ఆత్మ రూపంలో ఈ ఇంటి చుట్టూనే తిరుగుతుంది, మీ అందరినీ అంటి పెట్టుకోనే ఉంది అని స్వామీజీ అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. నిజంగానా అని అడుగుతుండగా అవును, అసలు అమ్మాయి అస్థికలు కలిపారా నదుల్లో అని అడుగుతుండగా కలపలేదు అని సదాశివం గారు అనేస్తారు. మరి ఏంటి సదాశివం ఇది, అస్థికలు నదుల్లో కలపందే ఆత్మకి విముక్తి లభిస్తుందా? అలా కోరుకోవడం కూడా తప్పు కదా అని అంటూ ఉండగానే మనోహరి ఎలాగైనా అస్థి నదుల్లో కలిపేలా చేయాలి, అప్పుడు ఆ ఆరు పీడా పోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ స్వామీజీ మనోహరిని చూస్తూ ఈ ఇంట్లో వాళ్ళకి నీతో ఏం సంబంధం, ఎవరికి సంబంధం లేదు కదా, నువ్వెందుకు ఇక్కడున్నావు అనగానే ఈ ఇంటి పెద్ద కోడలు స్నేహితురాలు అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా మనోహరిని నిజస్వరూపం తెలుసుకున్న స్వామీజీ ప్రాణం తీసిన స్నేహమా, స్నేహం కోసం ప్రాణం ఇచ్చే రకమా అని అడుగుతుండగా తడబడుతూ ఉంటుంది మనోహరి. ఇక మనసులో ఏ సంకోచం లేనప్పుడు ఎందుకు తడబడుతున్నావమ్మా అని మనోహరిని నిలదీస్తూ మళ్ళీ స్వామీజీ ఇలా అంటారు, విధి రాతలో రాసిలేని దాన్ని ఎంత ప్రయత్నించినా విఫల ప్రయత్నమే అవుతుంది కానీ సఫలం కాదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు స్వామీజీ మనోహరికి. ఇక అమర్ నమ్మలేక ఆరు ఇక్కడే ఉందా అని అడుగుతుండగా మీరు నమ్మినా నమ్మకపోయినా అది మాత్రం నిజం, ఈ ఇంటినే అంటిపెట్టుకుంది, వచ్చేటప్పుడు తన ఉనికి నాకు తెలిసింది అని అంటుండగా ఎక్కడుంది అని అడుగుతుంటాడు అమర్. ఎక్కడైనా ఉండొచ్చు, మనిషి అయితే ఆకారం పట్టి చెప్పొచ్చు కానీ గాలిని ఎలా చూపిస్తాం, లాన్లో ఉండొచ్చు, ఈ కిటికీ దగ్గర కూడా ఉండొచ్చు అని ఆరుని చూపిస్తూ స్వామీజీ అనగానే బాగి చూస్తుందేమో అని పరుగు పరుగున పక్కకి వెళ్ళిపోతుంది. ఇక అమర్ ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయి కార్ దగ్గర నిలబడి తన మనసుకి ఆరు ప్రెజెన్స్ తెలుస్తూ ఉండగా ఆరు అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఆత్మల తన చుట్టూ తిరిగిన ఆరు సందర్భాలు గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటాడు అమర్. ఇక ఆరు కూడా దగ్గరికి వచ్చి అమర్ని ముట్టుకోబోతూ అలాగే నిలబడిపోతుంది. ఇక సదాశివం గారు బాగీతో వెళ్ళి అమర్ని తీసుకురా అనగానే ఇక ఆ మాట విన్న గుప్తా పరుగు పరుగున ఆరు దగ్గరికి వచ్చి ఆ బాలిక వస్తుంది అనగానే ఆరు అక్కడి నుండి పారిపోతుంది. అమర్ దగ్గరికి బాగి వచ్చి స్వామీజీ ఇంట్లో ఉంటే మీరెందుకు ఇక్కడున్నారు రండి అని అంటూ ఉండగా ఇంట్లోకి వచ్చి కూడా స్వామీజీతో మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళి పోతాడు అమర్. ఇక ఎలాగైనా అస్థికలు కలపాలని ఒప్పించడానికి మనోహరి అస్థికలు కలిపితే ఆత్మ శాంతిస్తుందా అని అంటూ ఇంకా ఇలా డైలాగ్స్ కొడుతూ ఉంటుంది. అసలు నేను ఆరు పక్కనుండా నాకు ఇంత భయంగా ఉండేది కాదు. పాపం ఆరు ఎన్ని కష్టాలు పడుతుందో. అత్తయ్య గారు ప్లీజ్ ఎలాగైనా ఆరు అస్థికలని పుణ్యనదుల్లో కలపాలి, తొందరగా కలపాలి, ఆరు వల్లే ఇన్ని ప్రాబ్లమ్స్ అంట కదా అని మను అనగానే తొందరగా కలిపేద్దామమ్మా అని నిర్మలమ్మ గారు అంటూ ఉంటారు. ఇంతలో రాథోడ్ ఈ ఇంటి పెద్ద కోడలు ఈ ఇంటి మంచి కోరుకుంటుందే తప్ప తన వల్ల సమస్యలు వస్తున్నాయంటే ఎలా నమ్మేది అని రాథోడ్ స్వామీజీని అడుగుతుండగా దోషం జరిగింది అని చెప్పాను కానీ ఆ అమ్మాయి వల్ల ఈ ఇంటికి కష్టాలు వస్తున్నాయని నేను చెప్పానా? లేదు. ఒక రక్షణ కవచంలా ఒక కాపలిలాగా ఈ ఇంటిని ఆ అమ్మాయి కాస్తుంది. వేరే వాళ్ళ వల్ల కష్టాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి అని అంటూ మనోహరిని చూస్తూ ఉంటాడు స్వామీజీ. ఇక స్వామీజీ మాటలను బాగి అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనా ఆ ఆత్మకి శాంతి లభించాలి అంటే అస్థికలని నదుల్లో కలపాలి అని అంటుండగా అంజు స్వామీజీ దగ్గరికి వెళ్ళి నిజంగా మా అమ్మ ఇక్కడే ఉందా అని అడుగుతుండగా అవును ఇక్కడే ఉంది అని స్వామీజీ మళ్ళీ చెప్తూ ఉంటాడు. ఇక నిజంగానే ఆరు అస్థికలని నదుల్లో కలుపుతారా? ఈసారి బాగి ఏం చేయనుంది? ఆరు ఆత్మ అని బాగి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.